హాయ్ అండి, ఇవాళ నేను సొరకాయతో అప్పాలు తయారు చేస్తున్నాను. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి కూడా. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలాగా వెరైటీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇవి. ఆయిల్ కూడా ఎక్కువ లాగదు, కరకర అంటే చాలా బాగుంటాయి. ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాము. అదే కప్పు సొరకాయ తురుము, ఒకటి పచ్చిమిర్చి, పెసరపప్పు కొంచెం నానబెట్టుకొని ఉంచుకున్న కొత్తిమీర, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సొరకాయ తురుముని ఒక బౌల్లో వేసుకునేసి మనం పిండి కలిపే లోపల స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుంచుకుందాం. కొంచెం సాల్ట్, కొత్తిమీర, ఇందులోనే ఒక కప్పు వరిపిండి అనేది ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సొరకాయలో ఆల్రెడీ బాగా తేమ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవు. ఇందులోనే నానబెట్టుకొని ఉంచుకున్న ఒక అరగంట నానితే సరిపోతుంది. పెసరపప్పు, పచ్చెనగపప్పు అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పు వేసాను. ఇవి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా మొత్తం సాల్ట్ వేసుకునేసి మిక్స్ చేసుకొని పిండి అనేది కరెక్ట్గా కలుపుకోవాలి. అప్పుడే ఈ సొరకాయ అప్పాలు అనేటివి బాగా వస్తాయి. ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ మీడియం సైజులో కట్ చేసుకొని ఇవన్నీ మొత్తం నలుపుకునేసి ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. సొరకాయ అనేది వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది, చాలా హెల్తీ. ఇందులో కొంచెం కారం వేసుకొని చాలా తక్కువ అట్లా జీలకరించుకుంటే సరిపోతాయి. వాటర్ వేసుకునేసి పిండి కలుపుకోవాలి. ఈ మాత్రం ముద్దలాగా వస్తే సరిపోతుంది. పిండి కలిపాక ఎక్కువ టైం నానకూడదు, వెంటనే చేసుకోవాలి ఇవి. ఇప్పుడు వీటిని చిన్న ఉండలు ఉండలుగా, చిన్న ఒకే సైజులో ఉండలుగా చేసుకునేసి ఉంచుకున్నాము. ప్లాస్టిక్ పేపర్ కానీ లేదంటే ఏదన్నా తడి క్లాత్ కానీ వేసుకునేసి వీటిని ప్రెస్ చేసుకుందాం. నేనైతే కవరే వాడుతున్నాను. ఒకే సైజుగా అన్నీ 4-5 ఒకసారి చేసుకొని బాండిల్లో వేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ మరీ ఎక్కువ హీట్ కాకుండా మీడియంగా హీట్ ఎక్కాక ఇందులో ఈ అప్పాలు వేసుకుందాం. ఎప్పుడన్నా ఎక్కడికన్నా జర్నీ వెళ్ళాలన్నప్పుడు అలాంటప్పుడు కూడా ఈ సొరకాయతో ఇలా చేసుకొని ఒక 2-3 డేస్ వరకు కూడా ఇవి స్టోర్ ఉంటాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకవైపు కాలాక వీటిని ఇంకొక వైపు కూడా తిప్పుకొని బాగా ఎర్రగా కాలాక వీటిని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగిలిన ఉన్న పిండితో కూడా ఒకే సైజులో చేసుకునేసి ప్రెస్ చేసుకునేసి వేసుకోవడమే. మనం పూరి ప్రెస్తో కూడా ఒత్తుకొని వేసుకోవచ్చు. కొంచెం కాలటం టైం పడుతుంది, వెంటనే కాలవి, కొంచెం నిదానంగా కాలుతాయి. సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి. టేస్టీ టేస్టీ సొరకాయ అప్పాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం వీటిని. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మిగతా ఉన్న పిండితో కూడా అన్నీ వేసేసుకొనేసి ప్రిపేర్ చేసుకోవడమే. Thanks for watching. Bye అండి. ఒకసారి ఈ రెసిపీని కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.